తాజాగా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన నామినేటెడ్ పోస్టుల జాబితాలో పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మంతెన రామరాజుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక మంచి అవకాశం ఇచ్చారు. ఏపీఐఐసీ చైర్మన్గా ఆయన పేరును కూడా ప్రకటించడం జరిగింది. మంతెన రామరాజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉండి ఎమ్మెల్యేగా ఉన్నారు. అంతకుముందు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వేటుకూరి వెంకట శివరామరాజు, కలవపూడి శివగా పిలుస్తారు ఆయన్ని, కలవపూడి శివ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా పనిచేసిన అనంతరం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం పార్లమెంటు సభ్యుడిగా కలవపూడి శివను పంపించి మంతెన రామరాజుకు టీడీపీ తరఫున టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో కూడా అయిష్టంగానే ఆయన నర్సాపురం పార్లమెంట్లో పోటీ చేయడానికి వెళ్ళారు. రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కనుమూరి రఘురామకృష్ణరాజు త్రిపులార్ ప్రస్తుతం ఉండి ఎమ్మెల్యే, ఆయన ఎంపీగా కంటెస్ట్ చేశారు. రఘురామరాజుపై సొంత సామాజిక వర్గం కాబట్టి కలవపూడి శివను పోటీకి దింపారు. అయితే ఆయన అక్కడ ఘోర పరాజయాన్ని అయితే చూశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నర్సాపురం పార్లమెంట్ మొత్తాన్ని కూడా క్లీన్ స్వీప్ చేసిన నేపథ్యంలో అక్కడ ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశం ఉంది. దాదాపుగా ఎమ్మెల్యేలు అందరూ కూడా మరోసారి గెలుస్తారు. మ్యాక్సిమం ఎమ్మెల్యేలు గెలిచినా ఎంపీగా గెలిచే అవకాశం ఉంటుంది, బార్డర్ ఉంటుంది అనేటువంటి ఈక్వేషన్తో ఆయన పోటీకి దింపారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షురాలు సీతారామలక్ష్మి కలవపూడి శివకు నచ్చజెప్పి ఆయన్ను నర్సాపురం ఎంపీగా కంటెస్ట్ చేయించారు. నర్సాపురం ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలైన తర్వాత ఆయన తిరిగి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో, అంటే లాస్ట్ టైం జరిగిన ఎన్నికల్లో ఖచ్చితంగా తనకు ఉండి టికెట్ కావాలి, పార్టీని నిలబెట్టి రెండుసార్లు అధికారంలో తెచ్చిన నాకే ఈ టికెట్ కావాలని ఆయన పదే పదే అధిష్టానాన్ని కోరడం, అధిష్టానం నుంచి రెస్పాన్స్ రాకపోవడంతో పాటు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మంతెన రామరాజు కాస్త లోకేష్కు అలాగే చంద్రబాబు కూడా క్లోజ్ అయ్యారు. ఆ పరిచయాలతోనే రామరాజుకు టికెట్ కేటాయించాలని భావించారు. కానీ అలాగే సిట్టింగ్లకి ఖచ్చితంగా ఎమ్మెల్యే టికెట్లు ఇస్తాము, ఎవరైతే ఇరవై మూడు మంది గెలిచి కొంతమంది వెళ్ళిపోయారో మిగిలిన వారందరికీ కూడా టికెట్లు ఇస్తామని చంద్రబాబు కూడా ప్రకటించారు. ఇలాంటి తరుణంలో కలువపూడి శివ తనకు టికెట్ దక్కలేదని ఒక అసంతృప్తి గురయ్యారు. ఉండి నియోజకవర్గంలో రెబల్గా ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసేందుకు సన్నద్ధమయ్యారు. ఇలాంటి పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజు మంతనాలు జరిపి ఆయనకున్నటువంటి పరిచయాలు కావచ్చు, అలాగే మంతెన రామరాజుతో ఉన్నటువంటి సాన్నిహిత్యం కావచ్చు, చంద్రబాబు లోకేష్లతో ఉన్నటువంటి పరిచయం నేపథ్యంలో undi mla టికెట్ రఘురామకృష్ణరాజుకి ఇవ్వడం జరిగింది. ఆ undi mla టికెట్ను త్యాగం చేసినందుకే మంతెన రామరాజుకు ఈరోజు పదవి ఇవ్వడం జరిగింది. పార్టీకి ఒబిడియంట్గా ఉంటూ పార్టీ నిర్ణయాలను శిరసావహిస్తూ పార్టీకి సంబంధించి ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేయడమే కాదు, ఎక్కడ పోటీ నుంచి తప్పుకోమంటే అక్కడ తప్పుకున్నందుకు ఈరోజు రామరాజుకు అవకాశం వచ్చింది. అలాగే భవిష్యత్తులో కూడా పార్టీకి సంబంధించినటువంటి నామినేటెడ్ పోస్టులు కానీ, భవిష్యత్తులో నియోజకవర్గాల పునర్విభజన జరిగినా లేదంటే ఏదైనా ఎన్నికలు వచ్చినా కూడా ఆయనకు అభ్యర్థిగా అవకాశం ఉండే ఛాన్సులు కనిపిస్తున్నాయి.